Chengaiah Ganga వాళ్ళ ఇంటికి శుభలేఖ ఇవ్వడానికి వస్తారు. ఇక గంగాధర్ అలాగే సంతోషిని వాళ్ళిద్దరి పెళ్ళి అని చెప్పి ఆహ్వానిస్తూ శుభలేఖ ఇస్తాడు. అదంతా తెలిసి అంజమ్మ చాలా కోపంతో రగిలిపోతూ రోకలి బండ తీసుకొని వచ్చి, ఏంట్రా పెళ్లి పత్రిక ఇవ్వడానికి వస్తావా నిన్ను అంటూ కొట్టడానికి వెళ్తూ ఉంటుంది. అది చూసి గంగ అలాగే వాళ్ళ నాన్న అంజమ్మని గట్టిగా పట్టుకుంటారు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే పరిగెడుతూ అక్కడికి దూరంగా మూలకు వెళ్ళిపోతాడు. ఏయ్ ఏం చేస్తున్నావు అంజమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అంజమ్మ అయితే, ఏంటి శుభలేఖ ఇవ్వడానికి మా ఇంటికి వస్తావా, సిగ్గు లేదు నీకు, సిగ్గు లేకపోతే నువ్వు అలా వచ్చి శుభలేఖ ఇస్తావు, అసలు నువ్వేమనుకుంటున్నావురా, మాటలతో కప్పిపుచ్చి మాటలతో మాయ చేసి నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు, ఇప్పుడేమో నీ కొడుక్కి ఇంకో పెళ్లి చేయాలనుకుంటున్నావు, అదే పెద్ద తప్పు, అలాంటిది మళ్ళీ మా ఇంటికే వచ్చి శుభలేఖ ఇవ్వాలనుకుంటావా, నీకు సిగ్గు లేదా, నువ్వు అసలు మనిషివేనా, నిన్ను ఇలా కాదురా చంపేస్తాను అంటూ నన్ను వదలండి అంటూ ఆ రోకలి బండ పట్టుకొని చెంగయ్య దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అది చూసి గంగ అలాగే వాళ్ళ నాన్న అయితే అమ్మ ఆగమ్మ ఆగు అని చెప్పి అంటూ ఉంటారు. అది చూసి చెంగయ్య అయితే, ఏంటి నన్ను చంపేస్తావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ మీద పోలీస్ కేసు వేస్తాను నేను అని చెప్పి అంటాడు. అది వినగానే అంజమ్మ అయితే, నిన్ను చంపేస్తే నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంటాను రా, రారా నిన్ను చంపేస్తాను అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అంజమ్మ అయితే, నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు, నా కూతురు జీవితం ఇలా అవ్వడానికి కారణమయ్యావు, అలాంటిది నిన్ను ఎలా చూస్తూ ఊరుకోగలను, నీకు ఒక దెబ్బ వేశానంటే స్పృహ కోల్పోతావు, రెండో దెబ్బ వేశానంటే కింద పడిపోతావు, మూడో దెబ్బ వేశానంటే పూర్తిగా చచ్చిపోతావు, రా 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 చంపేస్తాను, వదలండి నన్ను అంటూ చాలా కోపంగా అంటూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే, ఏంటి ఇలాంటి క్రిమినల్ని మీ ఇంట్లో పెట్టుకున్నారా అని చెప్పి భయపడుతూ ఉంటాడు. If you like this video please subscribe our channel.